అందరికీ నమస్కారం ఫ్రెండ్, నేను మీ బ్రదర్ మీ ఫ్రెండ్ దాసరి మల్లేష్ ఫ్రమ్ హైదరాబాద్ నుంచి. ఫ్రెండ్, ఈరోజు మనం CES token కాయిన్ ఏదైతే ఉందో దాని గురించి ఫుల్ డీటెయిల్ మనం తెలుసుకుందాం ఫ్రెండ్. దాని గురించి మనం వీడియో చేస్తున్నాం. ఇది చివరి దాకా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. చివరి ఏదైనా చివరి దాకా చూస్తేనే మీకు అర్థమవుతుంది ఫ్రెండ్. ఓకే, అయితే ఒక మంచి వ్యాపారం అంటే కేవలం ఈరోజు లాభాలు తెచ్చే వ్యాపారం కాదండి, దీర్ఘకాలంగా అందరికీ ప్రయోజనం కలిగించే స్థిరమైన వ్యవస్థ. మనం మార్పును తీసుకువచ్చే మార్గదర్శకులం కావాలి. ఎందుకంటే ఈ ప్రపంచానికి వాగ్దానాలు కాదండి, పరిష్కారం అవసరం. వాగ్దానాలు మాటలు చెప్పేవాళ్ళు కాదు, ఆ మా మనం చెప్పేదాన్ని ఏదైతుందో దాన్ని పరిష్కరించే వాళ్ళు కావాలి, అలాంటి వాళ్ళు కావాలి. అందుకని ఇక్కడ మనందరం మార్గదర్శకంగా ఉండాలి. మన డౌన్లైన్కు, మన టీంకు, మనకు తెలిసిన వాళ్ళకు మార్గదర్శకంగా ఉండాలి. ఆ విధంగా ఉండే ప్రయత్నం చేయండి. ఓకే ఫ్రెండ్, ఒకటోది మనకు సిఈఎస్ ప్రారంభం ధర ఎంత, ప్రారంభ ధర ఎంత, ఇది హెచ్ హెచ్సితో ఎలా సంబంధం కలిగి ఉంటుంది, మన వ్యాలెట్లో సిఎస్ ఎప్పుడు కనిపిస్తుంది? ఎస్, మంచి క్వశ్చన్. ఆ క్వశ్చన్కు మనకు సమాధానం ఇస్తుంది ఫ్రెండ్. సిఈఎస్ టోకెన్లు హెచ్సితో వన్ is to one నిష్పత్తిలో పంపిణీ అవుతాయి. అంటే ఇంతకుముందు మనకు హెచ్సి కాయిన్స్ ఎంత ఉందో అది ఎంత ఉంటే అంత ఒకటి is to ఒకటి అవుతాయి. మీరు వంద హెచ్సి కాయిన్ కలిగి కలిగి ఉంటే అదే వ్యాలెట్లో వంద సిఈఎస్ పొందుతారు. టోకెన్ పోర్కు మరియు పంపిణీ పూర్తయిన తర్వాత జరిగే గరిష్ట తేదీ మే పది. మే పదిన సిఎస్ టోకెన్ వ్యాలెట్లో కనిపిస్తాయి. ధరను ముందుగా చెప్పలేము, ఎందుకంటే ఇది స్పెక్యులేషన్కు దారితీస్తుంది. అయితే ప్రారంభం ట్రేడింగ్ ధర హెచ్సి చివరి ట్రేడ్ అయిన స్థాయిలో ఉండే అవకాశం ఉంది. ఎప్పుడైతే మనకు హెచ్సిలో ఎంత ఆగిపోయిందో, ట్రేడింగ్ ఎంత జరిగిందో లాస్ట్లో అదే ధర ఉండే అవకాశాలు ఉంది. కానీ అది కూడా మనం పక్క అని చెప్పలేము. మనం పదో తారీఖు తర్వాత మనకు పూర్తి ధర విషయం తెలుస్తుంది. రెండవది, సిఈఎస్ ప్రారంభ సమయంలో భారీగా అమ్మకాలు, డంపింగ్ జరగకుండా జాగ్రత్తలు ఏమైనా తీసుకున్నారా? మార్కెట్ మేకింగ్తో జట్టు సహకారం, సిఈఎస్ ధర స్థిరంగా ఉండేలా చర్యలు తీసుకున్నాం. అదనంగా లిక్విడిటీ ప్రొవైడర్లను ప్రోత్సహించేందుకు ఫార్మింగ్ ప్రోగ్రాం ప్రారంభిస్తాం. ధర మార్పులు సహజం, కానీ దీర్ఘకాలికంగా దీర్ఘకాలిక లక్ష్యాలు ఉన్న వారితోనే ముందుకు పోతాం. ఎవరికైతే దీర్ఘకాలిక లక్ష్యాలు ఉంటాయో వాళ్ళతోనే కలిసి ముందుకు పోతాం. ధర అయితే మార్పులు అనేవి సహజంగా ఉంటుంది, హెచ్చు తగ్గులు అనేవి సహజమే. అదే దాంతోపాటుగా దీర్ఘకాలిక లక్ష్యాలు ఉన్న వాళ్ళతోనే కలిసి ముంగడికి పోతామని చెప్పడం జరుగుతూ ఉందండి. సిఎస్ ప్రమోషన్ కోసం పెద్ద ఇన్ఫ్లుయెన్సర్లు ఎప్పుడు పాల్గొంటారు? మేము ఇప్పటికే టాప్ ఇన్ఫ్లు ఇన్ఫ్లుయెన్సర్లను ఎంపిక చేసి పని ప్రారంభించాము. చాలా త్వరలో మీరు సిఎస్ గురించి ప్రముఖ కంటెంట్ క్రియేటర్ల ద్వారా వినబోతున్న వినిపించబోతున్నారు. అంటే తన తొందరలోనే ఒక పెద్ద పెద్ద వ్యాపారవేత్తలు, ఇన్ఫ్లుయెన్స్ అంటే ఒక ఇన్ఫ్లుయెన్స్ ఏంది అంటే ఏంది అంటే ఒకదాన్ని ప్రభావితం చేయడం. ఈ ప్రభావితం చేసే వాళ్ళని కూడా ఎంపిక చేసారు, అలా పని కూడా జరుగుతూ ఉంది అని చెప్తున్నారు ఫ్రెండ్. నాలుగవది, సిఎస్ పంపిణీ అన్ని హెచ్సి టోకెన్లకు జరుగుతుందా, వెల్లడి లేదా రిజిస్టర్ చేయని వ్యాలెట్లతో సహా? అవును, ట్రస్ట్ వ్యాలెట్, మెటామాస్క్ వంటి ఎక్స్టర్నల్ ఎక్స్టర్నల్ వ్యాలెట్లో ఉన్న హెచ్సి టోకెన్లకు కూడా సిఈఎస్ పంపిణీ జరుగుతుంది. ఇంటర్నల్ వ్యాలెట్లలో ఉన్న వారికి అదేవిధంగా సిఈఎస్ వస్తుంది. ఎవరికైతే వ్యాలెట్లో ఉన్నాయో హెచ్సి కాయిన్స్ సేమ్ అదే అదే వ్యాలెట్లో ఏ సిఈఎస్ కాయిన్ కూడా మనకు యాడ్ కాబోతుంది ఫ్రెండ్. ఐదవది, సిఈఎస్ మే పదిన లాంచ్ అయిన తర్వాత టీఎండ్ఎస్ ప్రోగ్రాంలో ఎప్పుడు ఉపయోగిస్తారు? సిఈఎస్ టోకెన్ ట్రేడింగ్ ప్రారంభమైన తర్వాతే టీఎండ్ఎస్ అంటే టాక్టైల్ అండ్ స్ట్రాటజీలో ఇంటిగ్రేషన్ మొదలవుతుంది. ధర స్థిరపడిన తర్వాత వినియోగదారుల లాభం గరిష్టంగా ఉండేలా టెక్నికల్ మార్పులు చేస్తున్నాము అంటుంది ఫ్రెండ్ కంపెనీ. సిఈఎస్ వెల్డెక్స్లో లాంచ్ అయిన తర్వాత ఇతర డెక్స్లు సిఏసి సెక్స్లలో ఎప్పుడు లిస్ట్ అవుతుంది? డెక్స్లలో ఎవరైనా సిఎస్ లిక్విడిటీ పూల్ని సృష్టించవచ్చు. సిఈఎక్స్లో విషయానికి వస్తే మేము ఇప్పటికే కొన్ని టియర్ టియర్ వన్ ఎక్స్చేంజ్లలో చర్చలు జరుపుతున్నాము. టియర్ టూ లేదా టియర్ త్రీ ఎక్స్చేంజ్లలో ఎప్పుడైనా లిస్టింగ్ చేయవచ్చు. అంటే ఏ టైం అయినా మనకు లిస్టింగ్ కానికే అంటే ఓపెన్ మార్కెట్లోకి రానికే అవకాశాలు అయితే ఉండే చర్చలు అయితే జరుగుతూ ఉండే. ఆ చర్చలు సఫలీకృతం అయితే ఎమ్మడే tier one, tier two, tier three ఎక్స్చేంజ్లలో ఎప్పుడైనా లిస్టింగ్ జరు కాబోతుంది ఫ్రెండ్. ఏడవది, సిఈసిని ఉపయోగించే ఇతర ప్రోగ్రాములు ఏమిటి? వినియోగదారులకు లాభాలు ఎలా వస్తాయి లభిస్తాయి? ట్రేడింగ్ ప్ర ప్రారంభమైన వెంటనే ఫార్మింగ్ పూల్తో ఆదాయాన్ని సంపాదించవచ్చు. ఇక్కడ మనకు లిక్విడిటీ పూల్, స్వాప్, పూలింగ్ అని ఉంటుంది. ఆ పూల్తో కూడా మనం ఆదాయం సంపాదించుకోవచ్చు. సిఈఎస్తో మెటావర్స్, టీ అండ్ ఎస్ ఇతర ప్రత్యేక ఫీచర్లలో కూడా అవకాశాలు ఉంటాయి. మెటావర్స్ ద్వారా సంపాదించుకోవచ్చు coin, T and S talk tactile and strategy ద్వారా కూడా మనం సంపాదించుకునే అవకాశం ఉంది ఫ్రెండ్. ఎనిమిది, సిఈఎస్ విలువ నిలుపుకునేందుకు బర్నింగ్ లేదా ఇతర నియంత్రణలు ఉన్నాయా? సిఈఎస్ మొత్తం సరఫరా నాలుగు వందల ఇరవై రెండు మిలియన్లు మాత్రమే. అదనపు టోకెన్ల జారీకి అవకాశం లేదు. అంటే కొత్తవి తీసుకురానికి అవకాశం లేదు, ఉన్నవి మాత్రమే సప్లైకి వాడుకుంటారు. ఆ ఉన్నవి ఏంటంటే రెండు నాలుగు వందల ఇరవై రెండు మిలియన్లు. సిఈఎస్ను వినియోగించే ప్రోగ్రాంలలో భాగంగా కొన్ని టోకెన్లు కాల్చబడతాయి, కొన్ని బర్నింగ్ చేయబడతాయి. అంటే ఇంకా తక్కువ అయితే కానీ ఎక్కువైతే కావు. ఎప్పుడైతే బర్నింగ్ అయితే సప్లై సప్లై అండ్ డిమాండ్ని బట్టి మనకు కాయిన్ రేటు కూడా తొందరలో పెరిగే అవకాశం అయితే ఉంటుంది ఎప్పుడైనా. తొమ్మిది, సిఈఎస్లో గవర్నెన్స్ ఎలా ఉంటుంది? ఓటింగ్లో ఎలా పాల్గొనవచ్చు? సిఈఎస్ డిఏఓ డావో మోడల్ ద్వారా ఓటింగ్ ఉంటుంది. టోకెన్లు ఎక్కువగా ఉన్న వారికి ఓటింగ్ పవర్ ఎక్కువగా ఉంటుంది. ఎవరికి ఎవరికైతే టోకెన్స్ అంటే కాయిన్స్ ఎక్కువ ఉన్నాయో వాళ్లకు ఓటింగ్ పవర్ అనేది ఎక్కువ ఉంటుంది.
పది, సిఈఎస్ కోసం స్టేకింగ్ లేదా ఫార్మింగ్ అవకాశాలు ఉన్నాయా? అవును. యూజర్లు డెక్స్లలో లిక్విడిటీ ఇచ్చి ట్రేడింగ్ ఫీజులు ఎనభై ఐదు శాతం పొందవచ్చు. ఫార్మింగ్ పూల్ ద్వారా అదనపు రివార్డులు కూడా లభిస్తాయి. పదకొండు, సిఈఎస్ ఇతర టోకెన్ల కంటే ప్రత్యేకత ఏమిటి? సిఈఎస్ ప్రత్యేకత దీని కమ్యూనిటీ శక్తి మరియు విస్తృత వినియోగం. దీనికి కమ్యూనిటీ ఉంది, అలాగే విస్తృతంగా వినియోగం చేసే అవకాశం ఉంది. ఒకే ఉద్దేశంతో కాకుండా సిఈఎస్ను అనేక ప్రోగ్రాములో ఇంటిగ్రేట్ చేస్తున్నాము. ఒకటే ఉద్దేశంలో కాకుండా అనేక ప్రోగ్రాములో ఈ విధంగా టాక్టైల్స్, మెటావర్స్, ఇవన్నీ ఇంకా మిగతా మిగతా దాంట్లో గేమింగ్ యాప్లు కూడా అన్నింటిలో మనకు దీన్ని చేస్తున్నారు కాబట్టి పెరిగే అవకాశం ఎక్కువ ఉంటుంది ఫ్రెండ్. సిఈఎస్ భవిష్యత్తులో చట్టపరంగా సరైనదిగా ఉండేందుకు ఏ మెరుగుదలలు చేపట్టారు? లీగల్ జట్టు అన్ని చట్టపరమైన నియమాలకు అనుగుణంగా చర్యలు తీసుకుంటుంది. అదనంగా మేము అవసరమైన లైసెన్సులు కూడా పొందాము. లీగల్గా ఏవైతే కావాలనో ఆ డాక్యుమెంటు, ఆ సర్టిఫికెట్లు అన్నీ కంపెనీ పొందింది, అన్ని కంపెనీ వద్ద ఉన్నాయి, అన్ని లైసెన్సులు ఉన్నాయి ఫ్రెండ్. అందుకని దాని గురించి మనకి ఎలాంటి భయం పడాల్సిన పని లేదు. అన్నీ దీనికి ఏం కావాల్సిన అన్ని అవసరమైన లైసెన్సులు అన్నీ ఉన్నాయి ఫ్రెండ్. పదమూడు, సిఈ సిఎస్ జట్టు పారదర్శకత ఎలా నిర్వహిస్తుంది? సిఈఎస్ స్మార్ట్ కాంట్రాక్టులు పబ్లిక్గా వ్యాలిడేట్ చేయబడతాయి. తద్వారా ఎవరైనా కోడును పరిశీలించవచ్చు మరియు మూడవ పక్ష ఆడిట్ల ద్వారా ద్వారా లోపాలు గుర్తించబడతాయి. అంటే ఆడిటింగ్ చేసేటప్పుడు కూడా ఏమైనా లోపాలు ఉంటే అప్పుడు గుర్తించబడతాయి ఫ్రెండ్. హెచ్సి ఏమవుతుంది? ఇప్పుడు దానిని ఎలా ఉపయోగించాలి? మే ఒకటి నుంచి హెచ్సి ఆపరేషన్లు నిలిపివేస్తారు. తర్వాత మొత్తం హెచ్సిని హెచ్సిఈఎస్గా మార్చి వాడకం ప్రారంభమవుతుంది. మే తర్వాత ఇవన్నీ హెచ్సి ఉంది కదా, దాన్ని నిలుపు ఆపేసి హెచ్సిఈఎస్గా మారుస్తారంట ఫ్రెండ్. అది అప్పుడు వాడకం అనేది స్టార్ట్ అవుతుంది. పాత డెక్స్లో ఉన్న హెచ్సి మరియు హెచ్ హెచ్సి ట్రాన్సాక్షన్లు సిఈఎస్గా మార్చబడతాయా? ప్రస్తుతానికి ముఖ్యమైన టాస్క్ సిఈఎస్ ఫోర్కు పూర్తి చేయడం. కానీ పాత డెక్స్ ట్రాన్సా ట్రాన్సాక్షన్లు రికవర్ చేయడానికి విశ్లేషణ మొదలయ్యింది. అదే ప్రజెంట్గా పోర్కు జరుగుతూ ఉంది. పోర్కు అయిన తర్వాత పాత డెక్స్లో ట్రాన్స్ఫరేషన్ ట్రాన్సాక్షన్ రికవరీ చేయడానికి విశ్లేషణ అనేది మొదలైంది. వర్క్ అనేది స్టార్ట్ అయింది ఫ్రెండ్. ఫ్రెండ్, మనం ఇప్పటిదాకా సిఈఎస్ దాని భవిష్యత్తు ఏంది, దాని ఫ్యూచర్ ఏంది, దాని పూర్తి డీటెయిల్ మనం తెలుసుకోవడం జరిగింది. ఎవరికైనా ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మీరు లైక్ చేయండి, కొత్త వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ మీ మిత్రులకు షేర్ చేయండి, లైక్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్గా ఎవరికైనా అయితే బిట్ కాయిన్ లేదని బాధపడే వాళ్ళు ఎవరైనా ఉంటే ఇప్పుడు సిఎస్ కాయిన్ స్టార్టింగ్లో ఉంది కాబట్టి రేటు తక్కువ తక్కువలో ఉంటుంది, తీసిపెట్టుకోండి. రెండు వేల సిఎస్ కాయిన్ పద్దెనిమిది లక్షలు కానికి అవకాశం ఉంది. ఇది నేను చెప్పిన మాట కాదు, మన కంపెనీ సిఇఓ గారు చెప్పిన మాట, మిస్టర్ లాడు ఫ్రమ్ రష్యా. అందుకని ప్రతి ఒక్కరూ మీకు వీలైన కాయిన్స్ తీసుకునే తీసుకునే ప్రయత్నం చేయండి. ఓకే ఫ్రెండ్, ఇంతసేపు ఈ వీడియో విన్న మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఫ్రెండ్. Okay, thank you.